నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటున్నాం కదా. అయితే గత ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ టూ త్రీ డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి ఫిఫ్త్ తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎవరు ఖర్చు వస్తుందో ఎవరు ఖర్చు రాదో చెప్తున్నాం, దానికి తగ్గట్టు కొన్ని రెమెడీస్ చెప్తున్నాం. అవి ఫాలో అయ్యి చూడండి, డెఫినెట్లీ రిజల్ట్స్ ఉంటాయి. సో ఈరోజు మనం తెలుసుకోబోయే సంఖ్య ఏంటంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు, అంటే కుజుడు సంఖ్య, కుజుడు సంఖ్య, కుజుడు అగ్ని, శని భగవాన్ యొక్క సంఖ్య చల్లదనం. సో వాయు అగ్ని కలిసినప్పుడు ఏమవుతుంది, టోటల్ డిజాస్టర్. కొత్త బండి కానీ కారు కానీ ఈ డేట్లో పుట్టినప్పుడు ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు కొంటున్నామంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. ఏ కలర్ అచ్చు వస్తుంది, ఏ కలర్ అచ్చు రాదు, అదొకటి. లాంగ్ ట్రావెల్కి వెళ్తున్నామంటే ఒకటికి రెండు సార్లు లాంగ్ ట్రావెల్ కూడా ఒకసారి రెండు సార్లు చూసుకోండి. హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము లేదా ఏదైనా ల్యాండ్ కొంటున్నాము అన్నప్పుడు కూడా ఫైనాన్షియల్గా టోటల్గా మీ దగ్గర ఉంటే మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి తప్ప పక్క నుంచి ఏదైనా అప్పు తీసుకొచ్చి మళ్ళీ నేను కట్టేస్తా ఇన్ని ఇది టైంలో అనుకుంటే మాత్రం ఆ ప్లానింగ్ రివర్స్ అవుతుంది. ఎందుకంటే ఎయిట్ బై నైన్ కాంబినేషన్ అనేది నువ్వు ప్లాన్ చేసిన దానికి రివర్స్ అయ్యేదే ఈ సంఖ్య. కాబట్టి ఒకటి రెండు సార్లు చూసుకో. టోటల్ అమౌంట్ ఉంటే నువ్వు కొని పెట్టుకో తప్ప అప్పు తీసుకొచ్చి నేను ఇంకా మళ్ళీ కట్టుకుంటా వాళ్ళ దగ్గర ఇంట్రెస్ట్కో దేనికి దీనికంటే మళ్ళీ నువ్వు ఇబ్బంది పడాల్సి వస్తుంది. దాంతోపాటు ఫుడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయి. స్పైసీ ఫుడ్ ఇలాంటి జంక్ ఫుడ్ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేయి. ఎందుకంటే ఈ డేట్లో పుట్టినప్పుడు ఖచ్చితంగా స్టమక్ రిలేటెడ్ లేదా అపెండిక్స్ రిలేటెడ్ ఆ రక్తస్రవణం ఆపరేషన్స్ అనేవి జరుగుతాయి. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రికాషన్ తీసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు అన్నదమ్ముల లేదన్నా ఫైనాన్షియల్గా మీ దగ్గర లేదన్నా డిస్కషన్ జరుగుతుంది అంటే చూసుకోండి ఒకటికి రెండు సార్లు. ఓకే, అన్నకో తమ్ముడికో నువ్వు సాయం చేయాలనుకుంటే చేసుకో, కానీ లీగల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయి, ఆస్తి పంపకాలు అవి అనుకుంటే డాక్యుమెంటేషన్ పర్ఫెక్ట్గా చూసుకొని చేసుకున్నట్టయితే మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏమైనా కొనాలనుకుంటున్నాం ఈ టైంలో అనుకుంటే అవతల డాక్యుమెంటేషన్ అవతల వ్యక్తి కరెక్ట్ చూసుకో. ఎందుకంటే డబల్ రిజిస్ట్రేషన్ ఉండే అవకాశాలు ఈ టైంలో నిన్ను పైసల దగ్గర మోసం చేసి ల్యాండ్ దగ్గర మోసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త ఈ టైంలో అగ్రికల్చర్ ల్యాండ్ కొంటున్నాం అంటే. దాంతోపాటు ఇంతకుముందు నేను చెప్పినట్టే ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకు కూడా లేదా నైన్త్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి కూడా అపార్ట్మెంట్ నువ్వు కొంటున్నావు అంటే ఒకటికి రెండు సార్లు చూసుకో. ఇప్పుడు నేను నాకు చాలామంది ఇక్కడ వచ్చిన దగ్గర ఏమవుతుందంటే, సార్ నాకు ఏ డైరెక్షన్ కలిసి వస్తుంది అంటే ఈస్ట్ డైరెక్షన్ కలిసి వస్తుంది అంటారు.
అదే ఆ టాపిక్ ఆడికి వదిలేస్తాడు, మళ్ళీ నెక్స్ట్ ఏదో టాపిక్ తీసుకుంటాడు, నన్ను కంప్లీట్ చేయనీయడు, మళ్ళీ ఏదో క్వశ్చన్ అడుగుతాడు, మనం ఇక్కడ నుంచి అక్కడ డైవర్ట్ అయిపోయి మనం అటు వెళ్ళిపోతాం. తర్వాత ఏమంటాడు, సార్ నేను ఈస్ట్ ఫేస్ తీసుకున్నా, నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైపోయినాయి అంటాడు. అప్పుడు నేను క్వశ్చన్ ఏమంటుతాం, ఆ రోజు నన్ను అడగనీయలేదే, క్వశ్చన్ తర్వాత క్వశ్చన్ అడగటం కాదు, వినటం నేర్చుకో ఫస్ట్. ఏం చెప్తున్నారు, నీ సమస్య ఏముందో నీ జాతకం చూస్తే తెలుస్తుంది కదా, నువ్వు చెప్పే అవసరం ఏంది, నువ్వు విను కూర్చొని గురుగారు ఏం చెప్తున్నారు అక్కడ జాతకం చూస్తే తెలుస్తుంది నీకు. నాలుగు ఇంట్లో శని ఉన్నాడంటే నువ్వు ప్రాపర్టీ కట్టలేకపో, నువ్వు ప్రాపర్టీ నువ్వు ఇల్లు సొంతం ఇల్లు నిర్మించుకోలేకపోతున్నావు. నీకు నాలుగో ఇంటి మీద కుజుడు దృష్టి ఉన్నప్పుడు కూడా నీ దగ్గర ప్రాపర్టీ ఉన్నా పైసా ఉన్నా నువ్వు ఇల్లు కట్టలేవు, నువ్వు ఇల్లు కొనలేవు. రాహు మంచి ఉచ్చస్థితిలో ఉన్నప్పటికి కూడా ఆరో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు, చంద్రుడి మీద శని దృష్టి ఉంది అంటే నువ్వు అపార్ట్మెంట్ కొనలేవు. అరే ఇవన్నీ తెలిస్తే జాతకం చూస్తే నువ్వు చెప్పేది ఎందుకు, మళ్ళీ ఓ స్టోరీ చెప్పుకుంటూ వస్తుంటారు వీళ్ళు. నాకు రెండు వేల సంవత్సరం ఇలా జరిగింది, రెండు వేల ఐదులో ఇలా జరిగింది, రెండు వేల పది అరే ఆడ దశాంతర జాత చూస్తే అన్నీ తెలుస్తాయి ఇక్కడ ఉన్న పొజిషన్కి, నువ్వు చెప్పనక్కర్లే, నువ్వు చెప్పేది విను అని మనం ఆ రోజు ఏం చెప్తాం, ఈస్ట్ అని చెప్పానా నీకు ఈస్ట్లో అంటే ఏమొస్తాయి, రెండు డైరెక్షన్స్ వస్తాయి, సా నార్త్ ఈస్ట్ వస్తుంది, ఈస్ట్ నార్త్ వస్తుంది, ఈస్ట్ సౌత్ వస్తుంది, మళ్ళీ సౌత్ ఈస్ట్ వస్తుంది, నార్త్ ఈస్ట్ వస్తుంది, నాలుగు భాగాలు ఉంటాయి. నువ్వు ఎక్కడ ఉండాలి ఆ రోజు అడిగినా ఏమన్నా అపార్ట్మెంట్ తీసుకోకుండా పోయి అపార్ట్మెంట్ సెకండ్ ఫ్లోర్ తీసుకున్నావు, మరి బర్బాద్ కాకపోతే ఏమవుతావు? ఈస్ట్ ఫేస్ అయినా అపార్ట్మెంట్ వద్దంటే ఈస్ట్ ఫేస్ అపార్ట్మెంట్ పోయి తీసుకున్నావు, మరి నువ్వు కొలాప్స్ కాకపోతే ఏమవుతావు? నీ జన్మజాతకంలో అపార్ట్మెంట్ కలిసి రాదు అన్నప్పుడు తీసుకోకు, ఎందుకు తీసుకుంటావు? అది పట్టించుకోరు. ఇట్లాంటి ఎన్నో పాయింట్స్ ఉంటాయి. అందుకనే ఏంటంటే ఎవరి దగ్గర గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు బడబడ బడబడ వాగటం కాదు, ఆ బడబడ వాగటం కూడా ఏమవుతుందంటే వీళ్ళకి ద్వితీయ స్థానం గురువు మైనస్లో ఉండటం వల్ల ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, దా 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 అని నిత్యం చెప్తూనే ఉంటారు. అది కూడా పెద్ద దోషం అని వీళ్ళకి తెలియదు. చెప్పేది విని దాన్ని అనుసరించడంలో మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి వినటం నేర్చుకొని మంచి రిజల్ట్స్ తెలుసుకోవాలని నేర్చుకుంటాను. పిల్లలు కూడా ఏంటంటే ఈ టైంలో ఒకవేళ మీరు హాస్టల్లో కానీ ఎక్కడైనా పిల్లల్ని వేస్తున్నారు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళంటే కొంచెం జాగ్రత్త. మెంటల్గా వీళ్ళు డిప్రెషన్ వెళ్ళే డిప్రెషన్లోకి వెళ్ళే ఇయర్ ఇది కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే ఈ ఇయర్లో మీరు చూడండి కరోనాకు తగ కరోనాకు తగ్గట్టే మళ్ళీ ఏదో ఒక వైరల్ మనకి అట్లాంటి వైరస్ ఏదో ఒకటి మళ్ళీ మనకి రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది. అది మనకి ఫిబ్రవరి ఫిబ్రవరి బిగినింగ్లో కానీ ఫిబ్రవరి ఎండింగ్లో కానీ మళ్ళీ తలకాయ నొప్పి పెడుతుంది మనకి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒకటి రెండు సార్లు మన పిల్లల్ని దూరం పంపిస్తున్నాం అంటే, దాంతోపాటు ఒకవేళ హౌస్ నేను ఏదన్నా డిస్మాంటల్ చేసి కొత్తగా కట్టాలనుకుంటున్నా అంటే ఒక్కసారి మాత్రం నీ జన్మజాతకం ఉంటే ఒకసారి జాతకం చూపించుకో. లేదు నీ డేట్ ఆఫ్ బర్త్ లేదంటే హస్త సాముద్రికం అన్న ఒకసారి చూపించుకొని దానికి తగ్గట్టు నువ్వు ప్రికాషన్ తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ఒక చిన్న ప్రికాషన్స్ నేను చెప్పడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన ఇంకా నైంటీ పర్సెంట్ ఉంది, అది మంచి నిపుణుల్ని కలిసి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.